ఇచ్చిన హామీలు గదిలి గాలికి వదిలేసి ఇచ్చిన ఒక్క హామీ గిన్నీస్ రికార్డుకు చేరిందనేది కూడా చెప్పుకోవడానికి అనేక ఉదాహరణలు మన రాష్ట్రంలో జరుగుతుంది. హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి మీ అందరికీ, వ్యూవర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీకు ఒక మంచి వీడియో చూపిస్తున్నా, ఆ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తి వీడియోను చూసేసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్స్ ద్వారా తెలపగలరు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏదైతే ఇచ్చిందో, ఇచ్చినటువంటి గ్యారెంటీలు హామీలు మేము అన్నీ అమలు చేస్తున్నాం, చేసిన వాటిని అన్నింటినీ ప్రజలు అనుభవిస్తున్నారు, ఈ తెలంగాణలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారని చెప్తున్నటువంటి పరిస్థితిలో ఒకే ఒక హామీని ఏదైతే ఫ్రీ బస్, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏదైతే అమలు చేశారో ఆ ఒక్కటి తప్ప మిగతాది కళ్ళ ముందు ఏది కూడా కనబడట్లేదు. రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఇవ్వలేదు, యువతకి ఇచ్చినటువంటి హామీలు అమలు పరచలేదు, మహిళలకు ఇచ్చినటువంటి హామీలలో కూడా పెన్షన్ లాంటివి అమలు పరచలేదు, వృద్ధులకు ఇచ్చినటువంటి పెన్షన్ లాంటివి అమలు పరచలేదు. అనేక విషయాలు ఏది అమలు పరచకపోయినా ఉచిత బస్సు ఒకటి మాత్రం అమలు చేసేసి మేము హామీలు అమలు చేశాము అని ఉచిత బస్సుకు సంబంధించినటువంటి విషయం అనేక సందర్భాల్లో అనేక బహిరంగ సభల్లో చెప్పినటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి, ఈ యొక్క తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మన ముందు చూస్తుంటే అనేక గొడవలు పెట్టేసేటి మహిళలు గతంలో ఎప్పుడు కూడా ఈ స్థాయిలో ప్రయాణం చేసినటువంటి పరిస్థితి లేకపోవటం, ఉచిత బస్సు పేరుతోటి అనేక ప్రయాణాలు కూడా అనవసరమైన ప్రయాణాలు చేస్తున్నటువంటి సందర్భాల్లో జరుగుతున్నటువంటి పంచాయతీలు, గొడవలు, మహిళల్లో ఒక అసభ్యకరమైనటువంటి వాతావరణం ఈ తెలంగాణలో జరుగుతున్నటువంటి దానికి కారకులు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా చెప్పడానికి అనేక మంది ప్రజలు చెప్పుకున్నటువంటి విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తూ ఈ యొక్క వీడియోని మేము ముందుకు తీసుకొస్తున్నాం. ఈ వీడియోలో జరుగుతున్నటువంటి సంఘటన చూడండి. ఇలాంటి సంఘటనలు, ఈ బస్సులో జరిగినటువంటి పంచ గొడవ, ఈ ఆ మహిళలు జుట్టు జుట్టు పట్టుకోవడం, వాళ్ళు వాళ్ళు ఉపయోగించినటువంటి భాషను ఉపయోగించడం, వారు తిట్టుకోవడం చూస్తుంటే నిజంగా ఇది బాధాకరంగా ఉంది. ఈ యొక్క సన్నివేశాలను చూసేసి ఏదైతే ఇప్పటికైనా సరే ఈ ఆర్టీసీ నష్టాలు జరపకుండా ఈ ఆర్టీసీకి పెట్టేటువంటి ఉచిత బస్సు పెట్టేటువంటి వేలాది కోట్ల రూపాయలని దుర్వినియోగం చేస్తున్నారనేది కూడా మనం చెప్పొచ్చు. ఈ మహిళలు కూడా మా యొక్క గౌరవాన్ని తగ్గిస్తున్నారు ఈ ఉచిత బస్సు వల్ల. మాకు గతంలో మంచి గౌరవం ఉండేది, ఈ బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు మా గౌరవం లేకుండా పోయిందనేది కూడా అనేక మంది మహిళలు చెప్తున్నటువంటి విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇది మీ ముందు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ యొక్క సన్నివేశాలను చూసేసి మీ మీ యొక్క అభిప్రాయాలను, ఈ ఉచిత బస్సు మీద మీకున్నటువంటి అభిప్రాయాలని కామెంట్స్ ద్వారా తెలపాల్సిందిగా కార్మిక కర్షక భారతి విజ్ఞప్తి చేస్తుంది. ఉచిత హామీలు అమలు చేయడం ఒక భాగం, వాటిని అనుభవించే వాళ్ళ సంఖ్యలో అనేక అవమానాలతో పాటు వారు పడుతున్నటువంటి విషయాల్ని చెప్పకుండా చాలా ఘనకార్యంగా సాధించినట్టుగా ఉచిత బస్సుకు సంబంధించినటువంటి విషయాలు చెప్తున్నటువంటి సందర్భంలో ఏదైతే మహిళలు గొడవ పెట్టుకుంటున్నారో ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా అధికారం కోసం, సీట్ల కోసం కూడా పంచాయతీ జరుగుతుంది. ఉచిత బస్సు ప్రయాణం గొడవ ఎంతవరకు వస్తుందంటే గ్రామాలలో మహిళల ద్వారా పంచాయతీలు, ఒక గ్రామానికి ఒక గ్రామం పంచాయతీ, చివరికి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళేసి పోలీస్ స్టేషన్లో కూడా బస్సులు ఆపేసి అక్కడ పంచాయతీని పరిష్కారం చేయడం కోసం, విచారణ చేయడం కోసం ఆ ఇద్దరు ముద్దాయిల మధ్యన గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళ మధ్యన ఒక విచారణ చేస్తున్న సందర్భంలో అనేక మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. వీటికి ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పెట్టాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నటువంటి ప్రజల యొక్క మన్నన ఉన్నవారు గమనించాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.
అమ్మా ఓ అమ్మా ఓ అమ్మా ఓ అక్క.
ఎందుకు మాట్లాడుతున్నావు?
బస్
కూర్చో కూర్చో.
అరే
మాట్లాడు.
తాగింది తాగింది అది తాగాక మాట్లాడుతున్నావు. తాగే మాట్లాడుతున్నావు.
ఆగండి.